ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక విద్యాపీఠం ఓపెన్ స్కూల్ అడ్మిషన్లు ఈ నెల ఐదవ తేదీ నుండి ప్రారంభమయ్యాయని జిల్లా కోఆర్డినేటర్ లక్ష్మీనారాయణ పేర్కొన్నారు. అనివార్య కారణాల వల్ల చదువు మధ్యలో ఆగిపోయిన వారు ఓపెన్ స్కూల్ విధానంలో చదువును కొనసాగించవచ్చునని తెలిపారు. ఓపెన్ స్కూల్ అడ్మిషన్ల ప్రక్రియ విధి విధానాలను జిల్లా కోఆర్డినేటర్ మీడియాకు వెల్లడించారు.
ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక విద్యాపీఠం నంద్యాల డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ పి లక్ష్మీనారాయణ. మనకు ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక విద్యాపీఠం ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంబంధించి అడ్మిషన్ షెడ్యూల్ అనేది విడుదల చేయడం జరిగింది. అయితే ఇక్కడ ప్రతి వాళ్ళు చదువుకోకుండా ఎక్కడైనా ఉండారా అనే ఉద్దేశంతో ఎక్కడైనా ఏ పరిస్థితుల వల్ల అయినా డ్రాప్ అవుట్ అయ్యారా, ఏ పద్నాలుగేళ్ల నిండిన పిల్లలకు కావచ్చు, పదహైదేళ్ల నిండిన పిల్లలకు కావచ్చు, మంచి అవకాశం కల్పించడం జరిగింది ఓపెన్ స్కూల్ ద్వారా ప్రభుత్వం. కాబట్టి సార్వత్రిక విద్యాపీఠం మనకు రెండు కోర్సులను అందిస్తుంది. ఒకటి పదో తరగతి, రెండు వచ్చేసి ఇంటర్మీడియట్. పదో తరగతికి అర్హత ఏంటి అంటే పద్నాలుగు సంవత్సరాలు నిండి ఉండి డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ ఉన్న ప్రతి పిల్లవాడు మనకు ఎలిజిబిలిటీ క్రైటీరియా కిందకు వస్తాడు. అయితే వాడు ఒకవేళ ఎక్కడైనా చదివి ఐదో తరగతి లోపల చదివి ఉండింటే టీసీ, అది ఎలిజిబిలిటీ కిందకు సంబంధించింది. ఒకవేళ ఐదు కంటే పైన ఉంటే రికార్డ్ సీట్. మనకు మూడు మూడు విషయాలు పదో తరగతికి కావాల్సింది. ఒక డేట్ ఆఫ్ బర్త్, ఏం చదువుకోలేదంటే డేట్ ఆఫ్ బర్త్, ఏదైనా ఐదో తరగతి లోపల అయితే రికార్డ్ సీటు, ఐదో తరగతి తర్వాత అయితే టీసీ. ఈ మూడు ఏదైనా సబ్మిట్ చేసినట్టయితే పిల్లవాడు ఎలిజిబుల్ అవుతాడు. అదే ఇంటర్మీడియట్ విషయానికి వచ్చేసరికి మనకు పదో తరగతి పాస్ అయిన ప్రతి పిల్లవాడు ఇంటర్మీడియట్కి ఎలిజిబులే. కాబట్టి ఈ విషయం ద్వారా పిల్లలు ఎవరైతే బడి బయట ఉన్నారో, ఇంకా చేరకుండా ఉన్నారో, ఏదైనా ఆర్థిక పరిస్థితుల వల్ల కావచ్చు, లేదంటే వృత్తి వ్యాపారాల్లో ఉండి ఇంకా అట్లే ఉండిపోయిండొచ్చు, లేదు పని పని సొంత పనులు ఇంట్లో పనులు చేసుకుంటూ ఉండిపోయిండొచ్చు. ఇటువంటి వాళ్లకు మళ్ళీ చదువుకోవాలనే ఆశ ఎక్కడైతే ఉంటుందో ఆ పిల్లలకి ఇది ఒక సువర్ణ అవకాశము. కాబట్టి ఓపెన్ స్కూల్ ద్వారా వాళ్ళ విద్యను అభ్యసించి సెలవు దినాల్లో మాత్రమే క్లాసులు అటెండ్ అయ్యేటట్టుగా మనకు సార్వత్రిక విద్యాపీఠం అనేది అవకాశం కల్పించవలసి కల్పించింది. కాబట్టి మీరందరూ ఎవరైతే మన నంద్యాల డిస్టిక్లో ఉన్నారో, ఆ నంద్యాల డిస్టిక్లో ఉండే ఎవరైతే బడి బయట ఉన్నారో ఆ ఏజ్తో సంబంధం లేకుండా పదవ తరగతి కావచ్చు, ఇంటర్మీడియట్ కావచ్చు, మనం ఏదైతే క్వాలిఫికేషన్ చెప్పామో, ఏదైతే ఎలిజిబిలిటీ క్రైటీరియా చెప్పామో దాని ప్రకారము మీరు చేసి చేరి మన ఓపెన్ స్కూల్ అందించే ఈ రెండు కోర్సులను సద్వినియోగం పర పరుచుకొని ఆ జీవితంలో మంచి ఉన్నత స్థాయికి చేరడానికి అవకాశం కల్పిస్తున్నది. అయితే మీకు ఇంకొక విషయం ఏంటి అంటే మన ఓపెన్ స్కూలు మహిళలను తర్వాత కొంతమందిని ప్రోత్సహించడం కోసము ప్రత్యేకించి ఆ ఫీజు రాయితీని కూడా ఆ, మనకి ఇవ్వడం జరిగింది. ఆ దాంతోపాటు ఆ, ఇక్కడ ఫీజు రాయితీ ఎవరెవరికి వస్తుంది అని ఒకసారి మనము ఆ అవగాహన ఆ, చూసి చూసినట్లయితే ఆ మహిళలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్లు మరియు మహిళా సైనికోద్యోగులకు వీళ్ళందరికీ ఫీజు రాయితీ ఉంది.